ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు తీవ్ర గందరగోళానికి దారితీసింది. నిరుద్యోగులు వాయిదా కోసం పట్టుబట్టగా ప్రభుత్వం తీవ్ర చర్చలు జరిపింది. న్యాయ సలహా తీసుకుని వాయిదా వేయాలని ప్రభుత్వం ఆదేశించగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలను ఏపీపీఎస్సీ బేఖాతరు చేసింది. యథావిధిగా గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు నిర్వహిస్తామని ఏపీపీఎస్సీ ప్రకటించడం సంచలనం రేపింది. స్వయంగా సీఎం ఆదేశించినా కూడా కమిషన్ వాయిదా వేయకపోవడంతో ఏపీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గ్రూప్ టూ మెయిన్ పరీక్షలపై అభ్యర్థుల విన్నపాన్ని పరిగణలోకి తీసుకుని కొన్ని రోజులు పరీక్షలు వాయిదా వేయాలని ఏపీపీఎస్సీ కార్యదర్శికి ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది. అయితే ఆ లేఖపై ఏపీపీఎస్సీ ఇంతవరకు స్పందించలేదు. పరీక్ష వాయిదా పడిందని విస్తృతంగా ప్రచారం జరగడంతో ఏపీపీఎస్సీ సంచలన ప్రకటన చేసింది. ఇరవై మూడో తేదీన జరిగే గ్రూప్ టూ మెయిన్స్ పరీక్ష యథాతథంగా జరుగుతుందని ప్రకటించింది. పరీక్షల వాయిదా అని జరుగుతున్న ప్రచారాన్ని ఖండించింది. సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని ఈ సందర్భంగా అభ్యర్థులకు ఏపీపీఎస్సీ సూచించింది. ఆదివారం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ వన్ పరీక్ష, అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పేపర్ టూ పరీక్ష ఉంటుందని ప్రకటనలో పేర్కొంది. అభ్యర్థులు పదిహేను నిమిషాల ముందు పరీక్ష కేంద్రానికి రావాలని సూచించింది. తప్పుడు ప్రచారం చేసే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.